హాయ్ హలో, నేను ఇప్పుడు panchamrutham చేయబోతున్నానండి. panchamrutham అంటే దేవుడికి పెట్టే panchamrutham కాదండి, చల్ల చల్లగా ఇంట్లోనే పిల్లల కోసం చేసే panchamrutham. ఇది చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగితే చాలా బాగుంటుందండి. నేను చేసేది మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాస్ పాలు, ఒక కప్పు పెరుగు, ఒక కప్పు పంచదార, కొంచెం కొబ్బరి ముక్కలు, రెండు ఇలాచీలు, రెండు అరటిపళ్ళు. ఇంతేనండి. వీటితో నేను ఎలా చేయాలో చూపిస్తానండి. ఇప్పుడు వీటిని కొబ్బరి ముక్కల్ని మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, నేను కొబ్బరికాయల్ని మిక్సీ చేసుకున్నానండి. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు, అరటిపళ్ళుని మనం మిక్సీలో వేసుకోవాలి. అరటిపళ్ళని, పంచదార, పెరుగు, ఈ మూడింటిని ముందుగా మిక్సీ చేసుకోవాలి. చూసారండి, నేను ఇప్పుడు మిక్సీ చేశాను. ఇందులో పాలు కూడా ఇప్పుడు యాడ్ చేయాలి. పాలు యాడ్ చేసి మిక్సీ చేసుకోవాలి. చూసారు కదండి, నేను మిక్సీ చేసుకుంది. ఇప్పుడు నేను ఈ రెండిట్లో వేసి ఈ కొబ్బరి పొడి, బాదం పప్పు వేసానండి. మీకు నచ్చితే బాదం పప్పు వేసుకోండి, లేకపోతే అవాయిడ్ చేయండి. అయిపోయిందండి panchamrutham. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగితే చల్ల చల్లగా చాలా బాగుంటుందండి.